మత్తయి సువార్త 8వ అధ్యాయము 23వ వచనం నుంచి 27వ వచనం వరకు ఉన్నటువంటి మాటలు కొన్ని మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, ఇక్కడ ఉన్న సందర్భాన్ని కనుక మనం చూసినట్లయితే శిష్యులు యేసు ప్రభువారు ఆయన పరిచర్య ప్రారంభించినప్పుడు పరిచర్య చేయడం కోసం, అనేకులకు సువార్త ప్రకటించడం కోసం ఆ కాలంలో దోణిలోని ప్రయాణాలకు ఉపయోగించేవాళ్ళు. ఇప్పుడంటే మనకు అంత డెవలప్ అయింది కాబట్టి, టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి అన్నీ ఉన్నాయి. కానీ యేసు ప్రభువారు శిష్యులు కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు మధ్యలో సముద్రంలోనికి వెళ్ళిన తర్వాత అకస్మాత్తుగా సముద్రంలోనికి ఏమొచ్చింది? తుఫాను లేచింది. తుఫాను లేచి ఏమవుతుందంటే ఆ తుఫాను వలన ఆ అలలు వచ్చి సముద్రాన్ని లేపుతున్నాయి. గాలి వల్ల ఏమవుద్ది? సముద్రంలో నీళ్లు ఎగిసి పడుతూ ఉంటాయి. ఆ గాలి ఒత్తిడికి ఆ నీళ్లు లేచి ఈ దోణి మీద పట్టడం ప్రారంభించింది. ప్రారంభిస్తుంటే శిష్యులు అక్కడే ఉన్నారు, యేసు ప్రభువారు ఆ దోణిలోనే ఉన్నారు. అయితే వీళ్ళకి భయంకరమైనటువంటి భయం వేసింది. దేవుని మీద ఆధారపడిన వాడు, దేవుని శక్తిని ఎరిగినవాడు, దేవుని కృపను పొందినవాడు, దేవుని యొక్క అధికారాన్ని తనలోకి తీసుకున్నవాడు ఎప్పుడూ భయపడడు. హల్లెలూయా. అప్పులు ఉన్నాయని, అనారోగ్యాలు ఉన్నాయని, నిందలు వస్తున్నాయని, అవమానాలు వస్తున్నాయని, వెలివేతలు వస్తున్నాయని, ఎవరో ఏదో చెయ్యని తప్పుకు మాటలు అంటున్నారని బాధపడాల్సిన అవసరం ఉండదు. ఎవరికో తెలుసా? దేవుని మీద ఆధారపడిన వాడికి, దేవుని వైపు చూసే వాళ్ళకి, దేవుని శక్తిని ఎరిగిన వాళ్ళకే ఇదిగో ఈ టెన్షన్స్, ఈ నిద్ర పట్టకపోవటాలు ఏమీ ఉండవు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, యేసు ప్రభువులో నుంచి మనం నేర్చుకోవాల్సిన గొప్ప పాఠం ఏంటంటే ఏ శ్రమలున్నా ప్రశాంతంగా ఉండటం మనం నేర్చుకోవాలి. ఎందుకంటే ఆ శ్రమలను తప్పించగలిగిన మహనీయుడైన దేవుడు మనకున్నాడు. అదే మన ధైర్యం. ఆ ధైర్యం కనుక మనకుంటే మనకు నిద్ర పట్టకపోవటం, బాధ వేయటం, గుండెలో కలుక్కుమంటం ఏమి ఉండదు. స్తోత్రం కలుగును గాక. తుఫాను వస్తుంది కదా, అలలు కొడుతున్నాయి కదా, ఈ టైంలో ఆయన అక్కడే ఉన్నప్పుడు అసలు వీళ్ళు ఏం చేస్తారని కొన్నిసార్లు దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. కొంత పరీక్షించడం కోసం నీ మీదకు అనుమతిస్తాడు, అవకాశం ఇస్తాడు ఆ శ్రమకి. ఎందుకో తెలుసా? ఆ శ్రమలో నిన్ను ఒక శ్రేష్టమైన వ్యక్తిగా మార్చడానికి. హల్లెలూయా. ఒక బంగారమును పుటమి వేస్తున్నప్పుడు, బంగారమును ఆ నిప్పుల్లో మంటల్లో కాలుస్తున్నప్పుడు దానిలో ఉన్నటువంటి మస్ట్ అంతా, దానిలో ఉన్నటువంటి డస్ట్ అంతా, దానిలో ఉన్నటువంటి పనికిరానిదంతా నశించిపోయి కాలిపోయి శ్రేష్టమైన బంగారం ఎలాగైతే నిలబడతా ఉంటుందో, నిన్ను నన్ను కూడా చిన్న చిన్న శ్రమల గుండా తీసుకొస్తాడు. కారణం ఏంటో తెలుసా? నీలో ఉన్న ఒరిజినల్ క్వాలిటీ బయటికి రావటానికి. ఆమేన్, హల్లెలూయా. అలాంటి సమయంలో నువ్వు కృంగిపోయి ఈ శిష్యులు భయపడినట్టుగా, వామ్మో నేను నశించిపోతున్నాం, వామ్మో మేము చచ్చిపోతున్నాం, వామ్మో ఇక మా జీవితం అయిపోయింది అనే టెన్షన్ మీరు పడొద్దు. అందుకే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు.
ఇక్కడ వీళ్ళు వచ్చి ఏమంటున్నారు? వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా నశించిపోవచ్చున్నాము, మమ్మును రక్షించమని చెప్పి ఆయనను లేపారు. ఈరోజు చాలామంది జీవితాలు అంతే. యేసు ప్రభు గొప్ప దేవుడని, ఆయన వాగ్దానాలు ఇచ్చి తప్పని దేవుడని, ఆయన మహిమ కలిగిన దేవుడని, స్వస్థపరిచే దేవుడని, అద్భుతాలు చేసే దేవుడని, మాట్లాడే దేవుడని, మనం పిలిస్తే పలికే దేవుడని, మనం ఆయన పక్షాన నిలబడినప్పుడు మన పక్షాన ఆయన యుద్ధం చేసే దేవుడని వింటారు, దానిని గురించి మాట్లాడుకుంటారు, దానిని గురించి కొద్దిగా నమ్ముతారు. కానీ ఒక శ్రమ వచ్చేసరికి యేసు ప్రభువా మొత్తం దేవుడు దేవుడు అంటే ఏమైద్దిలే అమ్మా, మన ప్రయత్నం కూడా మనం ఇక దేవుడి శక్తిని వీళ్ళు పక్కన పెట్టేశారు. నేను ఈరోజు చెప్తున్నా, నీకు ఎలాంటి పరిస్థితి వచ్చినా ఆయన మీద ఆధారపడటం మనము నేర్చుకుందుముగాక. ఆమేన్, హల్లెలూయా. అది శ్రమైన, దుఃఖమైన, ఇరుకైన, ఇబ్బంది అయినా, ఆకలైన, అనారోగ్యమైన, అప్పైన, ఉపద్రవమైన, వస్త్రహీనతైన, అవమానాలైన, నిందలైన, కొట్లాట్లైన, దుఃఖమైన నిన్ను దేవుని ప్రేమ నుండి వేరు చెయ్యలేదు. నిన్ను దేవుని కృప నుండి వేరు చేయలేదు. నిన్ను సాతానుకు అప్పగించే దేవుడు కాదు. ఆమేన్, హల్లెలూయా. ఆయన నిన్ను ఏ స్థితిలోనైనా ఉన్నతమైన స్థానంలో నిలపగలిగిన దేవుడు నీకున్నాడు అనే ధైర్యంతో నువ్వు ఉండు. ఇక్కడ ఈ శిష్యుల్లో ఉన్న లక్షణాలు, దోణి ఎప్పుడైతే అలల చేత కొట్టబడుతుందో, ఎప్పుడైతే గాలి వస్తుందో, ఎప్పుడైతే ఆ నీళ్లు వచ్చి దోణిలోకి పడిపోతున్నాయో, గాలి సముద్రం దోణి మీద దాడి చేసేస్తున్నాయి. ఇంకా ఎప్పుడైతే దాడి చేసేస్తున్నాయో ఆయన దగ్గరకు వచ్చి ఇక నశించిపోతున్నామని నిర్ణయించుకొని అల్ప విశ్వాసంలోకి వెళ్ళిపోయారు. ఏ విశ్వాసంలోకి? అమ్మ, నీకు శ్రమ వస్తే ఆ శ్రమలో నీ విశ్వాసం అధికం అవ్వాలి తప్ప నీ విశ్వాసం తగ్గిపోకూడదు. నీ మీదకి ఒక ఉపద్రవం వస్తే, నీ మీదకి ఒక సాతాను యొక్క దాడి నీ మీదకి వస్తే నీ యొక్క విశ్వాసం ఎలా ఉండాలంటే పెరగాలి తప్ప అది నువ్వెప్పుడు కూడా దాన్ని తగ్గించుకునేటట్లుగాను ఉండొద్దు. వీళ్ళలోకి ఏమొచ్చింది తెలుసా? అల్ప విశ్వాసం వచ్చింది, అవిశ్వాసం వచ్చింది. అసలు వీళ్ళు ఏం చేశారు? ఫస్ట్ ఆయన చేసిన కార్యాలను కళ్ళారా చూసి, ఆహా ఈయన వెంబడి పోతే మనకు మేలు జరిగిద్ది, ఈయన గొప్పవాడు, ఈయన ఆశ్చర్యకరుడు, ఈయన ఉంటే చాలురా మనకు అన్నట్టు బయలుదేరిన వాళ్ళు వీళ్ళు. వాళ్ళే ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలుసా? ఏమో ఏమైద్దో, అలలు వస్తున్నాయి ఓ పక్క, ఓ పక్క నీళ్ళ మీద పడుతున్నాయి, ఓ పక్క దోనేమో అటు ఇటు అంటుంది. మరి ఈ పరిస్థితుల్లో మరి విశ్వాసం వాడటం అంటే అదేమన్నా మరి ఏమన్నా వర్కౌట్ అయిద్దంటవా అన్నట్టుంది వీళ్ళ వ్యవహారం. నేను అంటున్నా, నీ విశ్వాసము నిన్ను కాపాడుతుంది. ఆమేన్, హల్లెలూయా. నీ విశ్వాసము నిన్ను అన్నిటి నుండి తప్పిస్తుంది. నేను అంటాను, ఆ విశ్వాసాన్ని నువ్వు కోల్పోవద్దు.
చాలామంది డబ్బు బాగా సంపాదించారనుకో, ఆ డబ్బుని, ఉన్న డబ్బుని పోగొట్టుకోవాలనుకుంటారా? దాని మీద ఇంకా సంపాదించుకోవాలనుకుంటారా? సంపాదించుకోవాలనుకుంటారు. కొంత వెండి కొంత బంగారం కొన్నావు అనుకో, ఇదిగో ఆ ఉన్నది అమ్ముకొని ఏదో ఒకటి చేద్దాం అనుకుంటారా? ఆ ఉన్నదాన్ని ఇంకా అభివృద్ధి చేసుకుందామని చూస్తారా? విస్తారమైన పొలాలు స్థలాలు ఉన్నాయనుకో, ఈ ఉన్నోళ్ళు మొత్తం ఏం చేస్తారో తెలుసా? ఇదిగో మనకి చాలా ఉందిలేరా, సగం అమ్ముదాం సగం ఉంచుకుందాం, ఒక మొక్క అమ్ముదాం ఒక మొక్క ఉంచుకుందాం, కొన్ని గ్రాములు అమ్ముదాం కొన్ని గ్రాములు ఉంచుకుందాం అనుకోరు. ఏమనుకుంటాడు తెలుసా? వాళ్ళకు ఉన్నదాన్ని ఇంకా పెంచుకునేటట్లుగా ఇక్కడ స్థలం ఉందంటే ఆ పక్కది కొనాలరా అనుకుంటాడు. ఎప్పటికప్పుడు ఏం చేద్దాం అనుకుంటాం? డబ్బును కానీ బంగారాన్ని కానీ పొలాలను కానీ ఏం చేద్దాం అనుకుంటాం? పెంచుకోవాలనుకుంటావు. నీ విశ్వాసాన్ని కూడా పెంచుకో, తుంచుకో మాకు. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. విశ్వాసం ఏమవ్వాలి? పెరగాలి. నీ విశ్వాసాన్ని నువ్వెన్నడూ కూడా అమ్మా కోల్పోకూడదు. ఇక్కడ శిష్యుల పరిస్థితి ఏంటంటే వాళ్ళు ఎలా ఉన్నారు? అవిశ్వాసంలో ఉన్నారు, అల్ప విశ్వాసంలో ఉన్నారు. రెండోది ఏంటంటే వాళ్ళు భయంలో ఉన్నారు. నేను చెప్తున్నా, మన సజీవుడైన దేవుడు మన ధోనిలో ఉంటే మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ శిష్యులు అవిశ్వాసంతో ఉన్నారు, భయంతో ఉన్నారు. అసలు ఎందుకున్నారు? అక్కడ భయాన్నే భయపెట్టే దేవుడు ఉండగా అక్కడ ఇది వాళ్ళు గ్రహించుకోవట్ల. మన జీవితంలో చాలాసార్లు ఇంతేనమ్మా, దేవుడు మనతో ఉన్నాడన్న సంగతి మనం మర్చిపోతాం. వాళ్ళు ఎవరో ఒక సంఘస్థులు అన్నట్టు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే మాకు తెలియదు అన్నట్టు అపోస్తల కార్యం 19 అధ్యాయంలో. ఇప్పుడు మనం కూడా దేవుడు ఎవరో తెలియదు అన్నట్టు ఉంటున్నాం. మళ్ళీ ఆదివారం ఆదివారం, బుధవారం బుధవారం ఉపవాస ప్రార్థనలు, మీటింగ్లు ఏది పోనీయవు. కానీ ఆయన పక్కన ఉన్నాడనే విశ్వాసం మాత్రం లేదు. తర్వాత వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారంటే ప్రమాదకరమైన స్థితిలో ఉన్నారు. ప్రమాదం జరుగుతుంది అక్కడ, దోణి తిరగలబడేటట్టు ఉంది, గాలి భయంకరంగా కొడుతుంది, అలలు దోణిలోకి వస్తున్నాయి, నీళ్లు దోణిలోకి వస్తే దోణి ఏమైపోద్ది అమ్మా? నీళ్ళు దోణిలోకి వస్తే ఏమైపోద్ది? మునిగిపోద్ది కదా. మరి వాళ్ళు ప్రమాదంలో కూడా ఉన్నారు, అవిశ్వాసంలో ఉన్నారు, భయంలో ఉన్నారు, ప్రమాదంలో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? అవిశ్వాసంలో, భయంలో, ప్రమాదంలో వీళ్ళు ఎవరిని ఆశ్రయించారు? ఎవరి దగ్గరికి వెళ్ళారు? ఎవరిని బతిమాలుకుంటున్నారు? ఎవరిని కాపాడమని చెప్తున్నారు? ఎవరు నశించిపోతుంటే రక్షించమని వేడుకున్నది ఎవరిని? అసలు ఎందుకు ఆయన్నే వేడుకున్నారు? ఈరోజు మనం ఆలోచన చేద్దాం అమ్మా. మన దోనె అనే జీవితం, మన దోనె అనే కుటుంబం ఒకవేళ ఈరోజు గాలి చేత, అలల చేత, అంటే గాలి అలలు అంటే శ్రమలు, సమస్యలు, అనారోగ్యాలు, అవమానాలు, నిందలు, వ్యతిరేకతలు, కొట్టబడే స్థితి, నెట్టబడే స్థితి, నీ సొంత వారే నిన్ను దూరం చేసేటటువంటి స్థితి, నీ మీద పడి నశింపచేసేటటువంటి కొన్ని శక్తులు, మాంత్రిక చేతబడి శిల్లంగ క్రియలు, ఇలాగున అలాంటి అపవాది సంబంధమైన కొన్ని అలలు నీ మీద ఒకవేళ ఈరోజు పడుతున్నాయేమో, ఈరోజు ఒకవేళ నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో అలాంటి పరిస్థితులు, మన సంఘం మీద కూడా ఇలాంటి వ్యతిరేకమైన ప్రమాదకరమైన పరిస్థితులు ఒకవేళ వస్తున్నాయేమో, ఈ టైంలో మనము వాటన్నిటి నుండి విడిపించే దేవుడు ఒక ఆయన ఉన్నాడని గుర్తించాలి. ఈరోజు అధికారము కలిగిన దేవుడు మనతో ఉన్నాడు. సర్వశక్తిమంతుడైన దేవుడు నాతో ఉన్నాడు. నేను కదల్చబడను. అంతే, మనం కదల్చబడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకు ఆధారమైన వాడు సమస్త సృష్టిని నోటి మాటతో సృష్టించిన అధికారం కలిగిన వాడు. రోగముల మీద, దెయ్యాల మీద, ప్రకృతి మీద, పాపం మీద, మరణం మీద సైతం ఏముంది? అధికారం ఉంది. ఆమేన్ చెప్పు. ఆయన అధికారం వైపు చూడండి. నీకొచ్చే వీళ్ళు కనుక అలలకెళ్ళి చూసినట్టు, గాలికెళ్ళి చూసినట్టు, సముద్రంకి వెళ్ళి చూసినట్టు నువ్వు చూడొద్దు. నువ్వు చూడాల్సింది యేసు వైపు. ఆమేన్, హల్లెలూయా. హెబ్రీ పత్రికలో ఉంటుంది, విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడైనా యేసు వైపు చూచుచు మీ పరుగు పందాన్ని కొనసాగించండి. శ్రమల వైపు, నిందల వైపు, బంధువుల వైపు, రక్త సంబంధికుల వైపు, స్నేహితుల వైపు కాదు. దానికి కర్త, దేనికి? విశ్వాసానికి కర్త అయిన యేసు వైపు చూచుచు నువ్వు నడవాలి. ఆమేన్, హల్లెలూయా. ఆయన ఉన్నప్పుడు ఆయన వైపే నువ్వు చూడాలి. నువ్వు శ్రమల వైపు చూడటం చేయకూడదు. ఇక్కడ వీళ్ళు అటువైపు చూస్తే చూశారు. ఎక్కడికి వచ్చారు? సమస్తం మీద అధికారము కలిగిన ఆయన దగ్గరకు వచ్చారు. వచ్చి ఏం చెప్తున్నారు? ఇదిగో మేము నశించిపోతున్నా, మమ్మల్ని కాపాడు. ఈరోజు నువ్వు కూడా అలాంటి స్థితిలో ఉంటే నువ్వు ఆయన ఆశ్రయించు. నన్ను కాపాడయ్యా, నేను నశించిపోతున్నానయ్యా, నన్ను రక్షించయ్యా. రక్షణ లేదా? రక్షించమని ఆయన అడుగు. నశించిపోయే స్థితి ఉందా? బలహీనమయ్యే స్థితి ఉందా? ఆయన అడుగు. ఎందుకంటే ఆయన నశించిన దానిని వెతికి రక్షించేవాడు. హల్లెలూయా. వాటన్నిటి నుండి నిన్ను విడిపించి నిన్ను నశించిపోకుండా కాపాడగల దేవుడు నీ పక్కనే ఉన్నాడు అని నువ్వు గుర్తించగలుగుతున్నావు ఈరోజు. వాటన్నిటి నుండి నిన్ను తప్పించగలిగిన దేవుడు నీ పక్కనే ఉన్నాడని ఈరోజు నువ్వు గుర్తించగలుగుతున్నావా? ఎక్కడో లేడండి ఆయన, ఆ దోణిలోనే ఉన్నాడు. పోనీ వీళ్ళు మధ్యలో ఉండి దోణి అవతల ఆయన ఉంటే కొంచెం టెన్షన్ పడాలా, కానీ అక్కడే ఉండగా, మరి అక్కడే ఉన్నప్పుడు భయపడాల్సిన అవసరం ఏముంది? ఆయన వైపు చూస్తే సరిపోద్ది కదా.
వాళ్ళు ఆయన వైపు చూసి వాటన్నిటి నుంచి విడిపించే దేవుడు ఉన్నాడు అని ఆయన వైపు చూశాడు. ఈరోజు నువ్వు కూడా అంతే, నీ మీదకి ఎలాంటి అలలన్నా రాని ఆయన ఉన్నాడు అని ఆయన వైపు నిన్ను నువ్వు చూడటం మొదలుపెట్ట. నిత్యం నీతో ఉంటూ నిన్ను రక్షించడానికి సిద్ధంగా ఉన్నటువంటి యేసు వైపు చూడు. ఆమేన్, హల్లెలూయా. ఏం చేయాలమ్మా? నిత్యం నీతో ఉండి నిన్ను రక్షించగలిగిన యేసు వైపు నువ్వు చూస్తే అప్పుడు ఆయన నిన్ను రక్షిస్తాడు. అంతేగాని చిన్న శ్రమ వచ్చిందని మనుషుల వైపు, బంధువుల వైపు, రాజకీయ నాయకుల వైపు, డబ్బున్న వాళ్ళ వైపు నువ్వు చూడొద్దు. యోసేపును తప్పించిన దేవుడు, దానియేలుని సింహాల బోన్లో నుంచి తప్పించిన దేవుడు, షడ్రక్ మేషక్ అబేద్నెగో అను వారిని అగ్నిగుండాల నుంచి తప్పించిన దేవుడు, ఇశ్రాయేలు ప్రజల్ని దాహాన్ని నుండి తప్పించిన దేవుడు, ఆకలి నుండి తప్పించిన దేవుడు, శత్రువు నుండి తప్పించిన దేవుడు. అమ్మా వినండి, భూకంపాల నుండి, ఉపద్రవాలు, తెగుళ్ళ నుండి తప్పించిన దేవుడు ఈరోజు నీకొచ్చేవి కూడా తప్పిస్తాడు. అప్పుల నుండి కూడా విడిపించిన దేవుడు ఆయన, అద్భుతం చేసి విడిపించిన దేవుడు ఆయన ఈరోజు నన్ను నిన్ను విడిపించడానికి సమర్థుడు. అంతే, ఆయన వైపు చూడటం మనం నేర్చుకోవాలి. గాలిని గద్దించి సముద్రమును అణుచువాడు ఆయన ఒక్కడే. ఆమేన్. చెప్పాక ప్రకృతి మీద అధికారం ఉంది ఆయన. గాలిని గద్దించి సముద్రమును అణిచివేయవాడు ఆయన ఒక్కడే అని మనం గుర్తించాలి. ఈరోజు నీవు నశించిపోకుండా నిన్ను వెతికి రక్షించడానికే శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు.
ఆమేన్.
మరి నువ్వెందుకు నశించిపోతున్నానని టెన్షన్ పడతావు? నిన్ను రక్షించే దేవుని వైపు చూడు. మాంత్రికుల వైపు చూడొద్దు, డబ్బుల వైపు చూడొద్దు, ముహూర్తాల వైపు చూడొద్దు, మంత్రాలు తంత్రాల వైపు చూడొద్దు, విగ్రహాలు, బంధువులు, స్నేహితుల వైపు నువ్వు చూడొద్దు, రాజకీయ నాయకుల వైపు నువ్వు చూడొద్దు. చూస్తే వాళ్ళు నిన్ను తాత్కాలికంగా రక్షిస్తారేమో కానీ శాశ్వతంగా రక్షించగలిగిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే.
ఆమేన్.
ఈరోజు ఇది నువ్వు గుర్తించాలి. స్తోత్రం కలుగునుగా. ఆయన మాత్రమే నిన్ను రక్షించగలడు. అందుకే ఆయన నేను వేడుకోవాలి, ఆయన్నే ఆరాధించాలి, ఆయన్నే పూజించాలి. జ్ఞానులు వచ్చి ఆయనకు సాగిలపడ్డారంట. ఏం పడ్డారు? ఆ జ్ఞానులంతటోళ్ళే ఆయనకు సాగిల పడితే ఇప్పుడు అందరూ బిల్డప్ ఎక్కువైంది బాగా. యేసుప్రభ మా దేవుడు కాదు, యేసుప్రభ మా కులం కాదు, యేసుప్రభ మాకు సంబంధం లేదు, యేసుప్రభ మా దేశం కాదు. ఇతర దేశాల నుండి యేసయ్య దగ్గరకు వచ్చి సాగిల పడితే ఈడికి భక్తి తెలియదు, పరిశుద్ధత తెలియదు, నీతి తెలియదు, దేవుడు తెలియదు. ఎగిరెగిరి పట్టడం, హింసించడం అయితే తెలుసు. పట్టాలి. ఎప్పుడైతే శిష్యులు ఆయన వైపు చూసారో ఏమని తెలుసా? గాలిని సముద్రమును గద్దిస్తే అవి నిమ్మళమైనవి. ఎంత నిమ్మలమైనవి అంటే మిక్కిలి నిమ్మలమైనవి అని రాసి ఉంది అక్కడ. 26వ వచనం, అందుకైన అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమైంది. హల్లెలూయా. మిక్కిలి నిమ్మలపరిచే దేవుడు.
నీ సమస్యను మిక్కిలుగా అసలు కనుమరుగు చేసే దేవుడు, నీ మీద లేస్తున్న అలల్ని ఉపద్రవాల్ని అణిచివేసే దేవుడు, నిమ్మలపరిచే దేవుడు, నీ మీదకి లేస్తున్న శత్రు యొక్క సమూహాన్ని అణిచివేసే దేవుడు. హల్లెలూయా. ఇదిగో ఇశ్రాయేలీలను తరమటానికి ఐగుప్తు నుంచి రాజు తన సైన్యం రథాలు వేసుకొని ఓ మంచి దుమ్ము లేపుకుంటూ వస్తున్నారు. ముందు సముద్రం వెనక అసలు మామూలు ఆ రథాలు ఆ గుర్రాలు సౌండ్లు చూస్తే వీళ్ళకే గుండెల్లో వణుకు పుడుతుంది. మోషే దేవుని వైపు చూడటం మొదలుపెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. పక్కకి వెళ్ళి ఇలా జనం గోల భరించలేక పక్కకి వెళ్ళి, ప్రభా నువ్వు తీసుకురమ్మన్ను, నువ్వు తోడుకొని రమ్మన్ను, నువ్వు తోడుంటానన్ను, నువ్వు నీకు నీ చేతికి చెయ్యి ఉంటాను, నోటికి నోరై ఉంటాను, నీకు సమస్తం ఉంటాను, ఏంది ఈ పరిస్థితి అండు. ఎవరు నువ్వు వేడుకుంటుండవు? కాపాడగలిగిన వాడు ఆయనే, తప్పించగలిగిన వాడు ఆయనే. గాలిని సముద్రమును మిక్కిలి నిమ్మలము చేసిన వాడు ఆయన. ఆయనకు తెలుసు ఆయన ఎవరు. వెళ్ళాడు. ఏంటంటే, ఓ అబ్బాయి ఎందుకు టెన్షన్ పడతావు, సముద్రం ముందుకు పోయి కర్ర ఎత్తు. మీరు చేతులు ఎత్తండి, స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. సముద్రం ముందు పోయి కర్ర ఎత్తు అంతే. ఎందుకు నువ్వు కష్టపడటం? నీకున్నది ఒక కర్ర ఉంది కదా, దాన్ని ఎత్తు. ఆ కర్రే విశ్వాసం. ఆమేన్, హల్లెలూయా. నీకున్న విశ్వాసాన్ని అట్లా చూపించు అంతే. కార్యం దేవుడు జరిగిస్తాడు అంతే. నువ్వు సమస్త సముద్రాలని చీల్చుకొని వెళ్ళిపోతావు.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆ తర్వాత ఏమైంది తెలుసా? ఇక ఎప్పుడైతే సముద్రం చీలిపోయిందో డబా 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 వెళ్ళటం ప్రారంభించారు. మన వాళ్ళందరూ దాటారు, ఈ లోపు వస్తున్నారు, వీళ్ళు దాటుతున్నారు. వీళ్ళు దరికెళ్ళేసరికి వీళ్ళు సముద్రం మధ్యలోకి వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు ఏం చేయమంటావయ్యా? మరి దారి ఉంది, మళ్ళీ వాళ్ళు వస్తున్నారు, మేము వచ్చినట్టే వస్తున్నారు, ఇంకా కొత్త ఏముంది? అప్పుడు దేవుడు ఏం చెప్పాడంటే, ఒకటే, మరలా నువ్వు వెనక్కి తిరిగి నీ చేతులు ఎత్తు. దానికి రావడానికి ముందే దేవుడు ఏం చెప్తాడు తెలుసా? ఇప్పుడు నీవు చూస్తున్న ఐగుప్తీయులను ఇక మీదట నీవు చూడవు. స్తోత్రం కలుగునుగాక. వాగ్దానం, వాగ్దానం. ఈరోజు ప్రవచనాత్మకంగా దేవుడు మీతో చెప్తుండో, ఇప్పుడు మీరు అనుభవిస్తున్న శ్రమ ఇక మీదట మీరు చూడరు. ఇప్పుడు మీరు అనుభవిస్తున్న కరువు ఈ 2026లో ఇక ముందు చూడరు. ఇప్పుడు మీరు అనుభవిస్తున్న నిందలో ఇక ముందు మీరు అవమానాలు మీరు భరించరు. ఇప్పుడు చూస్తున్నటువంటి మీ కష్టం రాబో రోజుల్లో నా దేవుడు వాటిని చూడకుండా చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. తప్పించే దేవుడు ఒకటే, మీరు చూడరు. ఇప్పుడు ఏం చేయమంటావు? వెనక్కి తిరిగి మళ్ళా చేయి చాపు. చాపిన చాపటం అమ్మా, వీళ్ళు కరెక్ట్గా నడి సముద్రం మధ్యలోకి వచ్చారు. ఒక్కసారి అప్పుడు దాకెట్ట నిలిచిపోయిన నీళ్లు ఏకమైంది.
ఏకమవటం అవటం అసలు ఎవడు ఎక్కడుండో, ఏ రథం ఎక్కడుందో తెలియలే. మిక్కిలి నిమ్మలమైంది సముద్రం. స్తోత్రం కలుగును గాక. నీ శత్రువుల నుండి నిన్ను తప్పించి నిన్ను నిమ్మలం చేసేవాడు ఆయన. ఆయన వైపు చూడు. ఇప్పుడు ఆయన గాలిని సముద్రాన్ని గద్దించినప్పుడు మిక్కిలి అధికారం అండి. అప్పుడంటే ఆయన ఉండవు. ఇప్పుడేంటో తెలుసా, అసలు అధికారం నీలోనే ఉంది. నువ్వే నిలపొచ్చు వాటిని, నువ్వే నీ శ్రమను అడ్డుకోవచ్చు, నువ్వే నీ నిందలను అడ్డుకోవచ్చు, నువ్వే నీకు వచ్చేటటువంటి ఉపద్రవాలని నువ్వే అడ్డుకోవచ్చు. ఆ అధికారం దేవుడు నీకు నాకు ఇచ్చాడు. అది గుర్తించట్లా మనం. ఎప్పటికే నేను బలహీనురాల్ని, నేను బలహీనుణ్ణి, నాకేం రాదు, నా జ్ఞానం లేదు, జ్ఞానమేమీ లేదు కానీ నీ సేవ చేయ ఆశ ఉన్నది. ఆశ ఉందిగా, జ్ఞానం లేకపోతే. నీవే నా జ్ఞానమని, ఆయన జ్ఞానం అని గుర్తించడం కదా. జ్ఞానం లేదు, నువ్వే నా జ్ఞానం. మరి ఇప్పుడు నీకు ఏం లేదో అది నువ్వే అను. స్తోత్రం కలుగును కాక. నీకు ఇప్పుడు ఏం లేదో, శాంతి లేదా, నువ్వే నా శాంతి, నువ్వే నా సమాధానం, నువ్వే నా సమృద్ధి, నువ్వే నా దీవెన, నువ్వే నా స్వస్థత, నువ్వే మొత్తం ఆయనకు అప్పగించుకోవటమే. స్తోత్రం కలుగును గాక. నీ ప్రతి సమస్యను నిమ్మలపరిచేవాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. నీ పక్కనే ఉండు చూడు కొద్దిగా కాస్త. ఆయన ఎక్కడ ఉండు అనుకో మాకు, నీ పక్కనే ఆ దోనిలోనే ఉండవు. అది వచ్చేది తెలుసు, ఈ అలలు కొట్టబడేది తెలుసు, దోణి వణికేది తెలుసు, నీళ్ళు వచ్చేది తెలుసు, అన్నీ తెలిసేనా. అందుకే ఆయనను ఆశ్రయించాలి. ఆయనను వేడుకుంటే మనం రక్షించబడతాం, ఆయనను వేడుకుంటే మనము తప్పించబడతాం. ఆశ్చర్యకార్యాలు మన పక్షంగా చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్న దేవుడు. హల్లెలూయా. అది చూసి మనుషులు ఏమంటారు తెలుసా? ఇది ఎలా సాధ్యం, ఇది ఎలా సాధ్యం? ఇప్పుడు కూడా కన్యక గర్భం అవటం ఎలా సాధ్యం? మరి అసాధ్యమైన చేసాడే కదా దేవుడు, పిచ్చిమొహమాడా. చారా గర్భం ధరించింది ఎలా సాధ్యం? నా దేవుడికి సమస్తం సాధ్యం. దేవుడికే కాదు, ఇంకొకటి చెప్పాడు, నమ్మువానికి
సమస్తం సాధ్యం.
నమ్ముట నీ వలనైతే. ఇప్పుడు ఆయన సాధ్యాన్ని తీసుకొచ్చి ఎవరిలో పెట్టాడు? నమ్మేవాళ్ళలో పెట్టాడు. అంటే ఇప్పుడు ఎవరికి సాధ్యమైంది? అది నమ్మేవాడికి సాధ్యమైంది. నువ్వు నమ్మకుండా అదంతా ఒట్టిదే, అయ్యేమీ లేవు అనేవాడికి నీకేం తెలిసింది? ఇప్పుడు స్వస్థతలు లేవు, అద్భుతాలు లేవు, భాషలు లేవు అనుకుంటూ నువ్వు నమ్మనోడు నీకేం తెలిసింది? నమ్మువానికి నమ్మేవాడు మాట్లాడతాడు భాషలు, నమ్మేవాడు పొందుకుంటాడు స్వస్థత, నమ్మేవాడు చేస్తాడు స్వస్థత, నమ్మేవాడు దేవుని కార్యాలు ఘనంగా చూస్తాడు. కానీ నమ్ముట నీ వలనైతే నీకు సాధ్యం. ఆమేన్ చెప్పు గట్టిగా. చెప్పండి పక్కన వాళ్ళకి, నీకు సాధ్యం అను. ఎవరికి? ఎందుకు? నువ్వు నమ్ముతున్నావు కాబట్టి. దేవుడు ఏం చెప్పాడమ్మా? నమ్మువానికి అసలు ఎవరికి సాధ్యం? ఫస్ట్ ఆ సాధ్యాన్ని ఎవరికి పెట్టాడు? ఒక సిచ్యువేషన్ ఎదురైనప్పుడు నువ్వే దాన్ని ఎదుర్కోవాలమ్మా. ఒకటి నీ బిడ్డకు నేర్పించావు, ఒక పని నేర్పించావు, పని రావట్లా, దాన్ని నేర్పించావు. నేర్పించాక నువ్వు ఉండటం అవసరం ఆడా? నువ్వు నేర్పించావు, నేర్చుకోవాలి. ఏం చేస్తావు? ఒకవేళ నేర్చుకుంది, నేర్చుకున్నాక కూడా నీ వైపు చూస్తే ఇంకా దాన్ని నేర్చుకున్న దానికి విలువ ఉంటుందా? అందుకని నేను చెప్తున్నా, నువ్వు నమ్ము, నీకే అధికారం ఉంది. ప్రతిదానికి దేవుడు అనమాకు, నువ్వే ఉపయోగించు, నువ్వే పలుకు, నువ్వే బంధించు. స్తోత్రం కలుగును కాక. అన్నీ నీ దగ్గరే ఉంచుకొని ఏ దేవుడు ఏం చేయలేదంటే అసలు నువ్వేం చేయట్లే, అందుకే ఆయన ఏం చేయట్లే. స్తోత్రం. అందుకనే చెప్తున్నా, నీ సమస్య ఏదైనా పరిష్కారం యేసుక్రీస్తే. అది ఈరోజు తెలుసుకో చాలు. అవి అలలు కావచ్చు, సముద్రం పొంగులు కావచ్చు. బైబిల్లో చూసుకోండి అమ్మ, భక్తులు ఒక్కొక్కడికి ఒక్కొక్క రకమైన శ్రమ, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన పరీక్షలు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఉపద్రవాలు వచ్చినాయి. వాళ్ళు ఎవరూ కృంగిపోలే, విజయ వీరులై లేచారు పైకి, విశ్వాస వీరులై మన ముందు కనబడుతున్నారు. ఈరోజు నువ్వు కూడా నువ్వు చేసే భక్తి నీతో పోకూడదు, నీ పిల్లలు దాన్ని మాదిరిగా తీసుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. నువ్వు దేవుని మీద ఆధారపడటం చూస్తే నీ పిల్లలు దేవుని మీద ఆధారపడాలి. నువ్వు దేవుణ్ణి ఆరాధించడం చూసి వాళ్ళు దేవుణ్ణి ఆరాధించాలి. నువ్వు దేవుని వైపు చేతులు చాపడం చూస్తే వాళ్ళు దేవుని వైపు చేతులు చాపుతారు. అటు కాకుండా నీవు వాళ్ళ కళ్ళ ముందు బూతులు తిట్టుకుంటా, నీవు వాళ్ళ కళ్ళ ముందు తప్పులు చేసుకుంటా, నీవు వాళ్ళ కళ్ళ ముందు భర్తతో లెక్క లేకుండా మాట్లాడుకుంటా, నీవు పిల్లల ముందు అన్యాయాలు, మోసాలు, అబద్ధాలు చెప్పుకుంటా, రేపొద్దున వాళ్ళు గొప్పవాళ్ళు కావాలంటే కాదు. యేసు ప్రభు మాదిరి చూపించాడు మనకు ఒకటి. భూమి మీద ఉన్నప్పుడు తండ్రి మీద ఎలా ఆధారపడాలి, ప్రార్థన ఎలా చేయాలి, దేవుణ్ణి ఎలా స్తుతించాలి, అద్భుతం జరగాలంటే ఎలా ప్రార్థించాలి, ఎలా అధికారాన్ని ఉపయోగించాలి, ఎలా పరిశుద్ధంగా అన్నీ నేర్పాడు కదా. మరి నేర్పాక కూడా ఇంకా నువ్వు నేర్చుకోకపోతే నిన్నేమంటారేకా? జాగ్రత్త. తెలియకపోతే తెలియదు అనుకోవచ్చు, తెలిసి తెలిసి దేవునికి ఇష్టకరంగా లేకపోతే మనం దేవుని కార్యాలు చూడడం ఏం కాదులే, కానీ ఏమీ జరగవు. నువ్వు బతికే ఉంటావు, నీకేం కాదులే, కానీ నువ్వు అనుకున్నంత స్థాయిలో నీకేమీ రావు. రావాలంటే నువ్వు దేవుని కొరకు నిలబడి ఆయన్ని ఆశ్రయించి మేము నశించిపోతున్నాం, మాకు సహాయం అనగలగాలి.
నమ్మాలి. అప్పుడు ఆయన అధికారం నీకు ఇస్తాడు, నీ అధికారాన్ని వాడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇవాళ నేర్చుకున్న పాఠం ఏంటి? మనం దోణి అలల చేత కొట్టబడుతుంటే నువ్వు అవిశ్వాసం తెచ్చుకోవద్దు, భయం వద్దు, ప్రమాదం ఏం జరగదు. ఎందుకంటే సమస్తం అధికారం కలిగిన వాడు నీ దోణిలోనే ఉన్నాడు. దోణి అంటే నీ జీవితం, దోణి అంటే నీ కుటుంబం, దోణి అంటే సంఘం. ఈ దోణిలో యేసు ఉన్నాడు. హల్లెలూయా.